నాకు టెలిగ్రామా ఫాదర్ సీరియస్ స్టార్ట్ ఇమ్మీడియెట్లే ఇది సీరియస్ నట్రా మా నాన్నగారి ఒంట్లో బాగాలేదు లేలే లే లే లేలే ఉత్తినే మా పోరాగాని వీరికి పిలిపించేటందుకు నెపంగా ఈ దొంగ టెలిగ్రామ్ ఇచ్చిన గంతెగాని నా ఒంటికి ఏమైందివా ఇది శంకరాభరణం వంద సంవత్సరాల బొమ్మబాయి సుడుండ్రీ కొందరికి పోస్టర్ అందంగా ఉంటది పిక్చర్ ఆరోగ్యంగా గుంటది పటేల్ గట్ల కాదు పోస్టర్ అందం ఉంటది పిక్చర్ బి ఆరోగ్యం ఉంటది గసలి వరంగల్ పొద్దుమికి జొన్నల్ దిని పెరిగిన శరీరంపై ఏదో మా అత్తగారిలో హెల్పింగ్ ఉంటదని ఇల్లరికం మీద ఈ వచ్చరికేం గాని రేత్రి సైన్మాకి పోయిన బిడ్డ ఏ సినిమా పటేల్ గారు సంపూర్ణ రామాయణం అందులో రాము నేసం శోభన్ బాబు కట్టింది సీత ఏసం చంద్రకళ కట్టింది హిస్టరీ నడిమ గిట్ల గొప్ప టరం తిరిగిందనుకో రాదు ఏందో తెలుసా అది మన కైకేయిలే గది మందర మందరమాటింది భే దిల్ జలాయించింది అనుకో ఉర్తా పోయింది ఎవ్వరి తానికి గుమ్మరతానికి పోయింది పోయి పెన్మిటి పెన్మిటి అన్నది ఏమైంది నీకు ఆ నీకు యాద ఉందా గప్పుడెప్పుడు నాకు రెండు వరాలు ఇస్తానంటివి అవు ఇస్తానన్నా ఇప్పుడు కావాలి ఇప్పుడే కావాలి ఆ గిప్పుడే కావాలి అన్నది గైత తీసుకపోవు అన్నాడు పైలి వరం ఏందో మన రామస్వామి స్వామి చదవాలి దూసరి నా కొడుకు భరతుడు గద్దె మీద కూకోవాలి గంతే పోయి గదిని ఉమ్మర వెరిగిన దశ మారాలి కమరిది పరి పెళ్ళమా నేను పనుకుంటున్నా మన పూరగాడు వస్తుంది కాని దాని సంగతి చూసుకో రారా సూరి ఇలా పడిపోయాడు ఒంట్లో బాగలేదా అవునరా పాపం నీ పెళ్లి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచమెక్కారు రా సూరి మంచమెక్కారా ఏది నేల మీదే పడుకున్నాడు అప్పుడే ఈ అవసరం కూడా వచ్చేసింది రామరామా అలాంటి అపశకున్న మాటలు మాట్లాడుకురా సూరి నీకు సంబంధం చూడాలనుకుంటున్నావురా మేము అమ్మా నీకు ఇదో చాలా సార్లు చెప్పాను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకుంటాను నేను అనేది అది కదా ఆ విషయం వదిలే పాప నాన్న ఒట్లో బాగుండేదే అవును బిడ్డ సైన్ మరి రిలీజ్ అయిన మొట్టమొదటి నాన్న జనం తెరలు చించేసిండ్రు అని ఇన్న ప్రొడ్యూసర్ గా ఏమైతది గట్ల గుండెల్లో ఒక్కటేమంట అలాగా పాపం పోన్లే ఒక వారం ఇల్లు కదలకుండా రెస్ట్ తీసుకో రేపటి నుంచి మద్రాసులో ఒక వారం రోజుల పాటు పాత చెరువు సినిమాల వారోత్సవం అనే పేరుతో ఏడు పాత సినిమాలు ప్రదర్శిస్తున్నారు దానికి అప్పుడు నేను అనుకున్నాను నీ పరిస్థితి చూస్తే ఇలా తయారైంది అట్లనా ఒం పారి పదా అంటే నీ వారా అబద్ధమైన అనమాట అది ఎంత అబద్ధము నా పాస్ అంతే అబద్ధం అదే నీ తండ్రి నేను అడిగేది నీ పెళ్లి మాటరా రా ఏమిటి వస్తుంది ఆ రోజు వస్తుందిరా అలాంటిలాంటి అప్పలమ్మలు చేసుకుంటానా నేను ముందు నాకు నచ్చిన ఓ పిల్లని చూసుకోవాలి తన నేను ప్రేమించేసుకోవాలి అప్పుడు పెళ్లి చేసుకోవాలి ఆ పిల్లకి నాలుగు చేతులు పదహారు పెళ్ళు లాంటి స్పెషల్ క్వాలిటీస్ ఉండాలన్నా రూల్ ఏమైనా పెట్టుకున్నావా అలాగే జన్మని పెళ్లి అలా ఏం కాదురా ప్రేమించడానికి నాకు కావలసిన అమ్మాయి మంచి ఉండాలి అంటే నాలాగా నడక అందంగా ఉండాలి అతిలోక సౌందర్యవతి కానక్కర్లేదు కళైన మొహం ఉండాలి కంఠస్వరం అందంగా ఉండాలి గొంతు నేను కాదు పిలిచే ఇప్పుడు వచ్చినట్టు ఎవరు మీరే పడకండి మా వాళ్ళు తెలుగు వాడే కొంచెం ఆనందం ఎక్కువ పిచ్చికి భాష రండి రండి మీతో ముఖ్యమైన పని ఉండి వచ్చాను చెప్పండి తక్కువ చేస్తాం ఈ రూమ్ అద్దెకి కావాలన్నా సరే ఐదు నిమిషాల ఖాళీ చేసి మీకు ఇచ్చి మేము వరండా పడుతున్నాం అవునండి ఇప్పుడే వెళ్ళిపోతాం అవే నచ్చండి నాకు వంద రూపాయలు అప్పు కావాలి కచారే కచారీకి మీరు మళ్ళీ కంగారు పడుతున్నట్టున్నారు మా వారికి బాధలు మిచ్చిన ఆ భాష వచ్చేస్తుంది తెలుగులోకి వచ్చాయి తెలుగులోకి వచ్చాయి ఆవిడ వంద రూపాయలు అప్పడుగుతున్నారా ఇస్తాను తప్పకుండా ఇస్తాను ఆ స్టాల్ వంద రూపాయలే కదా ఆవిడ అడిగితే వందేమిటి యాభై రూపాయలని సరే ఇస్తాను దానంద బాధ నాకు అర్థం కాకుండా మాట్లాడుతున్నావు అక్కడ నేను సద్గులోకి చేస్తున్నాను నీకే అరసింహమైందా

ఎక్కడికి వెళ్తున్నారు ఆ వాచ్ అయిపోయింది కొద్దిగా కీ ఇప్పించుకొద్దామని కీ ఇవ్వటానికి బజార్ ఎందుకండి ఇటు ఇవ్వండి నేను ఇస్తాను అంటే కీ ఇవ్వడం ఒక్కటే కాదండి కాస్త కలాయి కూడా పెట్టించి ఇస్త్రీ కూడా చేయించాలి నువ్వు ఆగండి ఇంకా తొమ్మిది కూడా కాలేదు ఇలాంటి సెకండ్ హ్యాండ్ సామాన్లు కొనే షాపులు ఇంకా తెరిచి ఉంటారు తెలివైన మనిషి కనిపెట్టేశారు పదునైన బొర్ర మీరు వాచ్లు ఉంగరాలు అమ్ముకోవాల్సిన అవసరం లేదు ఇదిగోండి మీ పర్సు ఎప్ప కెసకెసా కేసా ఆపో పిచ్చుకలు వద్ద పర్స్కో ముందో థాంక్స్ అండి ఇది మీ దగ్గర కల వచ్చింది నిన్న సాయంత్రం నేను కాలేజ్ నుంచి వస్తుంటే అదే బస్సులో మీరు ఎక్కారు మీ పర్స్ జారి సీట్లో పడిపోయింది మీరు చూసుకోకుండా దిగిపోయారు ఏమో నేనెప్పుడూ అంతే ఉట్టి తొందర మనుషులు పర్స్ లో ఉన్న మీ అడ్రస్ చూశాను ప్రేమ పెళ్ళిళ్ళు చేయించే ప్రేమ పూజారిగా మీ గురించి చాలా సార్లు పేపర్లో చదివి ఉండటం చేత కాస్త చను తీసుకుని ఇల్లు వెతుక్కుకుంటూ వచ్చాను వస్తానండి ఒక్క నిమిషం కాస్త కాఫీ తాగి గాని కానీ కాలేజీకి టైం అయింది అన్నట్టు మీరు ఏ కాలేజీలో చదువుతున్నారు కనుక్కోండి చూద్దాం బాయ్ యా యా జనక జనకన్న జనక జట్ట జనక జన జనక జట్ట జనక జనకన్న జనక జనక రాయ్ పూర్వకం పుల్ల తోటరా సంబరం పట్టలేక సంబంధం ఏమో అమ్మాయి ఏ కాలేజీలో చదువుతూ చెప్పలేదు కదా ఓరి పిచ్చి సన్నాసి ఒక్కసారి మోకాలు గొక్కో మెదడు పనిచేస్తుంది గోకున్నా పనిచేస్తుంది చెప్పు నిన్న సాయంత్రం నేను ఎక్కిన బస్సు నెంబరు ఇరవై ఐదు ఆ బస్సు రూట్ లో ఏ కాలేజ్ ఉంటే